Praise lord. అందరికి వందనాలు. ఇక్కడ మనం చూస్తున్నదే యేసు ప్రభు కాలం నాటి మొదటి సమాధి. ఇది బాగా శిథిలావస్థకు వచ్చినప్పుడు తర్వాత రోమన్ క్యాథలిక్ల వారు మళ్ళా ఈ సమాధిని స్వాధీనం చేసుకుని దీన్ని రీమోడల్ చేసి పర్యాటకులకు అనుగుణంగా ఇలా తయారు చేశారు. ఇది యేసు ప్రభు యొక్క ఖాళీ సమాధి. ప్రపంచంలో మహామహా వీరులు, శూరులు, నాయకులు, అధికారులు, భక్తులు అందరూ చనిపోయారు, ఎవరు తిరిగి లేవలేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు ఒక్కరే నేను మనుషుల కొరకు ప్రాణం పెట్టుటకును దాన్ని తిరిగి తీసుకొని కలుటకు నాకు అధికారం కలదని యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడే గొల్గొతా కొండ, గబ్బాతా అనేటువంటి స్థలము, కల్వరి కొండ అనేటువంటి స్థలము, ఇక్కడే యేసు ప్రభువారు ప్రాణం పెట్టి రక్తం కార్చి సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి స్థలం ఇదే.